హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు మన బుచ్చి బాంబే రోడ్డుకి ఆనుకొని ఉన్న ఒక NUDA అప్రూవల్ వెంచర్ని మీకు పరిచయం చేయబోతున్నానండి. ఈ వెంచర్ యొక్క నేమ్ వచ్చేసి శ్రీకరం అవెన్యూ అండి. శ్రీకరం అవెన్యూ ఇది మన బుచ్చి బాంబే రోడ్డుకి, అదేవిధంగా మన బుచ్చి సిటీకి కూడా అతి దగ్గరగా ఈ వెంచర్ అయితే ఉండడం అయితే జరిగిందండి. ఈ వెంచర్ మనకు ఇరవై ఎకరాల గల మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. ఈ వెంచర్ని మనకు ఇరవై ఎకరాల్లో వేయటం అయితే జరిగిందండి. ఈ వెంచర్లో మనకు ప్లాట్కి కూడా బ్యాంకు లోన్ అయితే మనకు వస్తుందండి. బ్యాంకు లోన్ కూడా మనకు NUDA అప్రూవల్ వెంచర్ కాబట్టి ఈ వెంచర్లో ప్లాట్కి కూడా మనకు బ్యాంకు లోన్ అయితే వస్తుందండి. ఈ వెంచర్లో ఒకసారి మన డెవలప్మెంట్ చూసుకున్నామండి. చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా అవెన్యూ ప్లాంటేషను, రోడ్సు, డ్రైన్ కాలువలు, పబ్లిక్ పార్కు, అదేవిధంగా మనకు పబ్లిక్ పార్క్ కూడా మనకు ఇవ్వటం అయితే జరిగిందండి. అదేవిధంగా రోడ్డుకి ఇరువైపులా అవెన్యూ ప్లాంటేషన్ కూడా మనకు ఇవ్వటం అయితే జరిగింది. ఈ వెంచర్లో మనం ఒక్కసారి మనం ప్లాటు కొలత తీసుకున్నామండి. ఇరవై ఐదు అంకణాలు, ముప్పై అంకణాలు, ముప్పై మూడు అంకణాలు మనకు అవైలబుల్గా ఉన్నాయండి. అదేవిధంగా ప్రతి ప్లాట్కి వాటర్ ట్యాప్ కలెక్షన్ కూడా మనకు ఇవ్వటం అయితే జరిగిందండి. ఇప్పుడు చూస్తున్నంతా మీరు వెంచర్ అండి. ఈ వెంచర్లో మనకు హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. చూడండి, ఎలక్ట్రిసిటీ కూడా మనకు కంప్లీట్ చేసేస్తున్నారు. చూడండి, ఈ వెంచర్లో మనకు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రోడ్డు అంతా మనకు బుచ్చి బాంబే రోడ్ నుంచి మనకు రాజుపాలెం రోడ్డుకి ఇది కనెక్టివిటీ రోడ్డు అండి. కనెక్టివిటీ రోడ్డు చూడండి. ఈ వెంచర్లో మీకు హౌసెస్ కూడా కనిపిస్తున్నాయండి. హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కాబట్టి ఈ వెంచర్లో మనం హౌస్ కట్టుకొని ప్రశాంతంగా ఉండేదానికైనా లేదా ఫ్యూచర్ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కైనా చాలా చక్కగా మనకు మనకు ఉపయోగపడుతుందండి. దీంట్లో మనకు బ్యా ప్లాట్కి బ్యాంకు లోన్ కూడా మనకు వస్తుంది కాబట్టి మనకు ఎటువంటి ప్రశాంతంగా ఒక ప్లాట్ లోన్ మీదైనా తీసేసుకోవచ్చండి. ఇబ్బంది ఏం లేదు. చూడండి, వెంచర్లో మనకు హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చూడండి, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఫస్ట్ సైట్ విజిట్ చేసేదానికి ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక ప్లాటు తీసుకునేదానికి ప్రయత్నం చేయండి. మీకు ఈ వెంచర్ గురించి ఏ ఒక్క డౌట్ ఉన్నా మీకు డిస్ప్లేలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇదంతా మీకు కనిపిస్తున్నంత మన వెంచర్లో హౌసెస్ అండి. న్యూ హౌసెస్ కూడా మనకు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఈ సైట్ని విజిట్ చేయండి. చూడండి, దీంట్లో మనకు ప్లాట్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అయిపోయి ఉన్నాయండి. ఫిఫ్టీ పర్సెంటే మనకు అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. చూడండి, ఇదంతా మనకు రాజుపాలెం రోడ్డు అండి. రాజు Buchi Rajupalem connectivity road, Bombay road నుంచి మనకు బుచ్చి రోడ్ రాజుపాలెం రోడ్కి కనెక్టివిటీ రోడ్ అండి. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ప్లాట్ ప్రయత్నం చేయండి. Thank you.